నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలో ఎరువులు గిడ్డంగిని రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు ప్రారంభించారు. ఈ సందర్భంగా పోచారం శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సహకార సంఘాలు ప్రతిష్టంగా ఉండటంతో సొంత నిధులతో భవనాలు, గిడ్డంగులు నిర్మిస్తున్నారు. ఏడు వందల యాభై మెట్రిక్ టన్నులతో నలభై ఎనిమిది లక్షల వ్యయంతో రుద్రూర్లో గిడ్డంగిని నిర్మించారు. నిజాం సాగర్ ఆయకట్టు కింద యాభై వేల ఎకరాలు పంటలు పండిస్తున్నారు. ముందుగా రైతులు ఈ ప్రాంతంలో పంటలు వేసుకుంటారు. రాష్ట్రంలో అత్యధికంగా దిగుబడి పండిస్తున్న నియోజకవర్గం బాన్సువాడ అని అన్నారు.
సంజన ఇటు సంజన.
సొసైటీ అధ్యక్షులు, నేను పదిహేను లక్షల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇస్తే సహకార సంస్థ పటిష్టంగా ఉంది కాబట్టి వారి సొంత నిధుల నుంచి ముప్పై మూడు లక్షల రూపాయలు జత జమ చేసి ఈరోజు నలభై ఎనిమిది లక్షల రూపాయలతో ఈ బిల్డింగు, ఒక రూము ఇవన్నీ కూడా ఏడు వందల యాభై మెట్రిక్ టన్నుల గోడౌను నిర్మించుకోవడం జరిగింది. అంటే సహకార సంస్థ ఆర్థికంగా బాగుంది కాబట్టి వీలుపడ్డది. ఒక యాభై వేల ఎకరాలు నిజాం సాగర్ ఆయకట్టు లేని ప్రాంతం ఉంది. రెండు కలుపుకొని లక్ష నలభై ఎనిమిది వేల ఎకరాలు కష్టపడి పంట పండించే శక్తి రైతులకు ఉంది కాబట్టి రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి దిగుబడి, అత్యధికమైనటువంటి పంట పండించేటువంటి కాన్స్టిట్యున్సీ తెలంగాణలోనే బాన్సువాడ కాన్స్టిట్యున్సీ అని చెప్పేసి కూడా నేను గర్వంగా చెప్పదలుచుకున్నాను. మొన్న మనం యాసంగిలో రాష్ట్రం మొత్తం అరవై రెండు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యం ప్రభుత్వం సేకరిస్తే ఒక్క బాన్సువాడ కాన్స్టిట్యున్సీ నుంచే మూడు లక్షల టన్నులు ఇచ్చాం మనం. మూడు లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇచ్చాం మనం. మొత్తం రాష్ట్రం అంతా అరవై రెండు లక్షలు అయితే మన ఒక్క నియోజకవర్గమే మూడు లక్షలు ఇచ్చాం. ఇంకా బయట అమ్ముకునే కాక.